నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. నీలో నేనుండుటే, నాలో నీ ఉండుటే నా ఆత్మీయ అనుభవమే. పరిశుద్ధాత్ముని అభిషేకముతో నీ పరిపూర్ణత చెందుట. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. ఆహా నా ధన్యత, ఓ నా భాగ్యము, ఏమని వివరింతును, ఏమని వివరింతును. నేనెందుకని నీ సొత్తుగా మారితిని, యేసయ్యా నీ రక్తముచే కడుగబడినందున. ఆమేన్, ఆమేన్. నేను యేసయ్య రక్తం చేత కడగబడ్డాను కాబట్టి, ఆయన వాక్యమై ఉన్నాడు ఉన్న దేవుడు అని నమ్ముతున్నాను కాబట్టి, రాత్రి తొలి జాము నుండి ఉదయం ఆ ఐదున్నర వరకు ఆయనతో నేను ప్రార్థనలో ఉన్నాను కాబట్టి నాకు నమ్మకంగా ఉంది. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. అదేంటంటే ఈరోజు ఆయన వాగ్దానం ద్వితీయోపదేశ కాండంలో అంటున్నాడు, నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఆయనతో ఉన్నవాళ్ళు, బైబిల్ చదివేవాళ్ళు, ప్రార్థన చేసుకునేవాళ్ళు, వారం వారం క్రమం తప్పకుండా చర్చికి వెళ్ళే వాళ్ళకి ఈ వాగ్దానం వర్తిస్తుంది. ఏంటది? నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఈరోజు స్తోత్రం, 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 స్తోత్రం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో చెప్పి ముగిస్తాను. నేను చేయును చేయు క్రియలు నా యందు విశ్వాసముంచువాడును చేయును, వాటికంటే ఎక్కువ, వాటికంటే మరి గొప్పవి చేయును అని యేసు ప్రభు చెప్తున్నాడు.
Jesus Francis.
తర్వాత చదువుకోండి యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం. నాకు నమ్మకం ఉంది, నేను నమ్మిన దేవుడు ఎంతైనా చాలిన దేవుడు. ఆయన ఎందుకు భయం, భక్తి, విశ్వాసం కలిగి జీవిస్తున్నా. ఇంత ఒంటరి జీవితంలో కూడా నేను ఆయన మీద భారం వేసి జీవిస్తున్నాను. కాబట్టి నిశ్చయంగా మీరు ఏ సమస్యలో, ఏ శోధనలో, ఏ ప్రమాదాల్లో, ఏ బంధకాల్లో ఉన్నారో రండి, విజయవాడ వించిపేట అక్కడికి వచ్చి నాకు ఫోన్ చేయండి. నేను నా దగ్గరికి వచ్చి మీరు ప్రార్థన చేయించుకోండి. మీరు రూపాయి ఇచ్చారేంటి, పది రూపాయలు ఇచ్చారేంటి అని అడగను, వందలు కావాలి వేలు కావాలని అడగను. కానీ దేవుని సన్నిధికి వట్టి చేతులతో రామాకండి. ఒక రూపాయి ఇచ్చినా చాలు, పది రూపాయలు ఇచ్చినా చాలు, నేను అడగను ఎక్కువ. కాబట్టి మీరు మాత్రం యేసునందు విశ్వాసం ఉంచి విజయవాడ వించిపేట అంబేద్కర్ బొమ్మ వరకు వచ్చి నాకు ఫోన్ చేస్తే ఎవరైనా వచ్చి మిమ్మల్ని తీసుకొస్తారు, నాతో ప్రార్థన చేయించుకోండి. మళ్ళీ చెప్తున్నా, ఇది చర్చి కాదు. అయితే నేను అభిషేకింపబడిన దైవజనుణ్ణి. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. ఆజ్ బారా తారీఖ్ జుమ్మా దో హజార్ బీస్ పర్ పాంచ్, today twelve Friday two thousand twenty five evening five o'clock. All the best. మన వినికిడిలో దేవుడి కొన్ని మాటలు దీవించును గాక. దేవుని పరిచర్యలో మీ రత్నం ఫ్రాన్సిస్. గాడ్.